క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామంలో శుభాలు. నూతన జీవిత అనుదిన దైవధ్యానము. విడిపోయే మాటలు, ఒక క్రొత్త ఆజ్ఞ. మనము ఒకరికొకరు సేవ చేసుకున్నప్పుడు యేసులాగే ప్రేమిస్తాము. యోహాను సువార్త పదమూడవ అధ్యాయము పన్నెండు నుంచి పదిహేడు వచనాలు. వారి పాదములు కడిగి తన పై వస్త్రం వేసుకున్న తర్వాత ఆయన మరలా కూర్చుండి, నేను మీకు చేసిన పని మీకు తెలిసినదా? బోధకుడనియు ప్రభువనియు మీరు నన్ను పిలుచుచున్నారు. నేను బోధకుడను ప్రభువును గనుక మీరిట్లు పిలుచుట న్యాయమే. కాబట్టి ప్రభువును బోధకుడైన నేను మీ పాదములు కడిగిన ఎడల మీరును ఒకరి పాదములు ఒకరు కడగవలసినదే. నేను మీకు చేసిన ప్రకారము మీరును చేయవలనని మీకు మాదిరిగా ఇలాగు చేస్తిని. దాసుడు తన యజమానుని కంటే గొప్పవాడు కాడు, పంపబడిన వాడు తను పంపిన వాని కంటే గొప్పవాడు కాడని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. ఈ సంగతులు మీరు ఎరుగుదురు గనుక వీటిని చేసిన యెడల మీరు ధన్యులగుదురు. మీ ఇంట్లో మీరు చేయలేని పని ఏదైనా ఉందా? కానీ అది పూర్తి చేయాలని మీకు తెలుసా? బహుశా మీరు వేరే ఎవరినైనా ఆ మురికి పని చేస్తారని ఆశతో వేరే వైపు చూస్తున్నట్లు అనిపించవచ్చు. కానీ యేసు అలా కాదు. ఈ చివరి రాత్రి తన స్నేహితులతో కలిసి వారు విందు కోసం గుమికూడినప్పుడు వారు మురికి పాదాలన్నిటినీ ఎవరో ఒకరు శుభ్రం చేయాల్సి వచ్చింది. అన్నిటికంటే వారు నేలపై కూర్చుని వారి శరీరాలు తక్కువ ఎత్తుగల ఆహారపు టేబుల్ దగ్గర ఉన్నాయి. వారు వీధుల్లో నడవడం బట్టి వారి పాదాలు దుమ్ము ధూళితో నిండి ఉంటాయి. కాబట్టి ఆ పాదాలు చాలా అసహ్యంగా మరియు అపరిశుభ్రంగా పరిగణించబడ్డాయి. కొన్నిసార్లు బానిసలు కూడా దీన్ని శుభ్రం చేయడానికి నిరాకరించారని భావిస్తారు. కానీ ఈ రాత్రి యేసు స్వయంగా ఒక గిన్నెలో నీళ్లు నింపి తన శిష్యుల పాదాలు కడగడం ప్రారంభించాడు. పేతురు, నీవెన్నడూ నా పాదములు కడుగరాదని ఆయనతో అనెను. అందుకు యేసు, నేను నిన్ను కడగని ఎడల నాతో నీకు పాలు లేదనెను. అయినప్పటికీ యేసు పట్టుబట్టాడు. అక్కడ వారు కలిసి ఉన్న చివరి గంటలలో యేసు ఎవరో వారు ఖచ్చితంగా అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. అవును, యేసు వారి బోధకుడు, ప్రభువు మరియు యజమానుడు. మరియు ఆయన సూచనలు మరియు అద్భుతాలు ఆయన దేవుడని రుజువు చేశాయి.
కానీ ఈ దేవుడు సేవ చేయడానికి వచ్చాడు, డిమాండ్ చేయడానికి రాలేదు. చనిపోవడానికి వచ్చాడు, చంపడానికి రాలేదు. అటువంటి దేవుడిని అనుసరించడం అంటే ఏమిటి? రాత్రి తన శిష్యులతో యేసు దీన్ని స్పష్టంగా ప్రదర్శించాడు. ఏ సేవకుడు కూడా తన యజమానుని కంటే గొప్పవాడు కాలేడు. మనము ఒకరికొకరు సేవ చేసుకున్న వ్యక్తులుగా ఉండాలి. అట్టి కృప దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్.